హైవేపై black colour Range Rover car దూసుకు వెళ్తుంది. నేను బిజినెస్లో కుదురుకున్నా తర్వాత మిమ్మల్ని కలవాలని చాలా ప్రయత్నించాను. అందుకోసం మీ ఇంటికి కూడా వెళ్ళాను. కానీ అప్పటికే ఆ ఇల్లు వదిలేశారని తెలిసింది. అప్పట్నుండి మిమ్మల్ని కలవడానికి చెయ్యని ప్రయత్నం లేదు అంటూ కారు డ్రైవ్ చేస్తున్నాడు కేదార్. ఆ మాటలకి చిన్నగా నవ్వి ఆ చల్లని గాలిని ఆస్వాదిస్తూ, అవును, నేను ఇల్లు వదిలి మూడేళ్లయింది. మరి నీ సంగతేంటి? పూర్తిగా ఇక్కడికి షిఫ్ట్ అయ్యావా అని అడిగాడు. అవును సార్, పక్క రాష్ట్రంలో కూడా మన బ్రాంచెస్ ఉన్నా అటు ఇటు తిరుగుతూ మేనేజ్ చేస్తున్నా. నేను చేసిన హెల్ప్కి నువ్వు ఈ పొజిషన్లో ఉన్నందుకు I'm so happy అని అప్రిషియేట్ చేస్తూ అంటాడు సాగర్. ఆ రోజు మీ హెల్ప్ లేకపోతే నేను ఈ స్థాయిలో ఉండేవాణ్ణి కాదు. మీకు ఏ అవసరం వచ్చినా ఒక చిన్న మాట చెప్పండి సార్, నేను చూసుకుంటాను అని కృతజ్ఞతతో చెప్పాడు కేదార్. చిన్నగా నవ్విన సాగర్, మనం ఇప్పుడు ఈ నైట్లో లాంగ్ రైడ్ చేస్తూ ఎక్కడికి వెళ్తున్నాం అంటాడు. మీకు మేనక గుర్తుందా సార్? తను కూడా నాలాగా మేనకా ఇంటర్నేషనల్ గ్రూప్ రన్ చేస్తుంది. టూ ఇయర్స్ క్రితం అనుకోకుండా కలిశాం. మాటల మధ్యలో తను కూడా మిమ్మల్ని కలవాలనుకుంటుందని చెప్పింది. తనకి మెసేజ్ చేశాను. ఆమె కూడా మిమ్మల్ని కలవాలని సంబరపడిపోతుంది అని చెప్పాడు. మేనక పేరు చెప్పగానే గతంలోకి వెళ్ళాడు సాగర్. అసలు ఆమె ఇంత ఎత్తుకు ఎదుగుతుందని తను ఊహించలేదు. తన కంపెనీ బ్యూటీ ప్రాడక్ట్స్కి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. దేశంలో నెంబర్ వన్ పొజిషన్లో ఉంది. కానీ దాని ఓనర్ తనకి తెలిసిన మేనక అని అనుకోలేదు. తనతో ఉన్న మెమరీని గుర్తుకు చేసుకున్నాడు సాగర్. కొన్ని రోజుల క్రితం సాగర్ పబ్కి వెళ్లి డ్రింక్ ఎంజాయ్ చేస్తాడు. మత్తులో ఉన్న సాగర్ బిల్ పే చేసి కార్డుని అక్కడే మర్చిపోయి వెళ్ళిపోతాడు. అది గమనించిన అక్కడే పనిచేసే మేనక పరిగెత్తుకుంటూ బయటికి వచ్చింది. కానీ సాగర్ కార్ మూవ్ అవ్వడంతో ఎలాగైనా తనకి కార్డివ్వాలని పట్టుదలతో పరిగెత్తింది మేనక. కొద్ది దూరం వెళ్ళాక సిగ్నల్ దగ్గర ఆగింది సాగర్ కార్. అదే అదునుగా ఆయాసపడుతూ వెళ్లి సాగర్కి తిరిగి తన వ్యాలెట్ ఇచ్చింది. ఆ రోజు మేనక మనస్సు తెలుసుకున్నాడు సాగర్. తను సొంత బిజినెస్ని స్టార్ట్ చేయాలని తెలుసుకుని డబ్బులు అరేంజ్ చేశాడు. కానీ ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోలేదు సాగర్. కానీ ఈ రోజు చేసిన హెల్ప్ మేనకా ఇంటర్నేషనల్ గ్రూప్గా మారిందని ఇప్పుడే తెలిసింది. సాగర్ ఆలోచనలో ఉండగానే కారు వెళ్లి మేనకా ఇంటి ముందు ఆగింది. కేదార్, ఇంత మిడ్ నైట్లో తనని ఎందుకు డిస్టర్బ్ చేయడం? మరోసారి కలుద్దాం. ఈ మూమెంట్ కోసం తను ఎప్పటి నుండో వెయిట్ చేస్తుంది. తన నిద్ర పాడవుతుందని నేను అనుకోను. వెళ్దాం పదండి అని కారు డోర్ ఓపెన్ చేశాడు కేదార్. హాల్ లోపలికి వెళ్ళగానే గ్రీక్ స్టిర్ ఇంటీరియర్తో డెకరేట్ చేసిన హాల్ స్వాగతం పలికింది. కాస్ట్లీ బ్యూటీ ప్రాడక్ట్స్తో హాలు మొత్తం డెకరేట్ చేసి ఉంది. అక్కడ వీళ్ల కోసం వెయిట్ చేస్తున్న సర్వెంట్, మీరు కూర్చోండి సార్, మేడం మీకోసమే వెయిట్ చేస్తున్నారు అని పరుగులాంటి నడకతో ఇన్ఫార్మ్ చేయడానికి వెళ్ళాడు. డెకరేట్ చేసిన ప్రాడక్ట్స్ ని చూస్తున్న సాగర్తో అఖిల మేడం ఏం కావాలన్నా ఇక్కడే తీసుకోవచ్చు అని చెప్తుంటే, ఈ కంపెనీ మొత్తం మీదే, ఎవరు సార్ మిమ్మల్ని ఆపేది అంటూ అట్రాక్ట్ గొంతు వినిపించింది. అటువైపు చూశారు ఇద్దరు. బ్యూటీకి పెట్టింది పేరుగా అందంగా రెడీ అయి tight fit jeans, T shirt, loose హెయిర్స్తో మెట్లు దిగుతూ ఉంటే ఒక అప్సరసలాగా అనిపించింది.
తనని చూసి అప్పుడు తన కలిసిన మేనకకి ఇప్పుడు చూస్తున్న మేనకకి చాలా తేడా ఉందని అనుకున్నాడు సాగర్. ఆతృతగా సాగర్ దగ్గరికి వచ్చి, ఎలా ఉన్నారు సార్? ఈ మూమెంట్ కోసం ఎప్పటినుండో ఎదురుచూస్తున్నాను. ఈరోజు కేదార్ వల్ల అది సాధ్యమైంది అంటుంది మేనక. నిన్ను కేదార్ని ఈ స్టేజ్లో చూడడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అయితే మనమిప్పుడు సెలబ్రేట్ చేసుకోవాల్సిందే అంటాడు కేదార్. ఆల్రెడీ ప్లాన్ చేశాను, వెళ్దామా సార్? ఈ మిడ్ నైట్లో ఎక్కడికి వెళ్తాం? ఇంకో త్రీ అవర్స్లో గుడ్ మార్నింగ్ అని సాగర్ అంటుంటే, టైం గురించి వదిలేయండి సార్, మీరు మాతో ఉంటే టైం చూసుకోవాల్సిన పని లేదు, ప్లీజ్ సార్ అని రిక్వెస్ట్ చేసింది మేనక. తన మాట కాదనలేక కార్ రైడ్ చేస్తూ అరగంటలో ఒక బారు ముందుకు వెళ్లారు. మేనక వాళ్ళని లగ్జరీ హాల్కి తీసుకెళ్లి కూర్చోబెట్టింది. ఇద్దరు కుర్రాళ్ళు వాళ్ళ దగ్గరికి వచ్చారు. వాళ్ళని చూడగానే ఆశ్చర్యపోయిన సాగర్, రాజేష్, నవీన్ మీరిద్దరూ ఇక్కడేం చేస్తున్నారు అని అడిగాడు. వీళ్ళిద్దరూ స్పెషల్ ఫోర్స్లో పనిచేసిన కొలీగ్స్. ఫోర్స్ నుంచి వచ్చిన తర్వాత సాగర్ దగ్గర పనిచేశారు. వారిలో రాజేష్ అతని మార్షల్ ఆర్ట్స్ నేర్పే కోచ్గా పనిచేస్తే, నవీన్ అతని పర్సనల్ బాడీగార్డ్గా పనిచేశాడు. వాళ్ళిద్దరి ఆర్థిక పరిస్థితులు బాగోలేని టైంలో చాలాసార్లు హెల్ప్ చేశాడు. అందుకే వాళ్ళకి సాగర్ అంటే గౌరవం. ఇద్దరూ వచ్చి ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చున్నారు. మిమ్మల్ని కలుద్దామని ఎన్నో ప్రయత్నాలు చేశాం, ఎక్కడెక్కడో వెతికాం, కానీ ఇదే ఊరిలో ఉంటారని అస్సలు ఊహించలేదు అని చెప్పాడు నవీన్. మనమిలా బార్లో కలవాలని రాసిపెట్టి ఉంటే బయటెందుకు కలుస్తాను అని నవ్వుతూ అన్నాడు సాగర్. అందరూ నవ్వారు ఆ మాటకి. ఇప్పుడు మీరేం చేస్తున్నారు అని అడిగాడు సాగర్. రాజేష్ బాడీగార్డ్స్ సప్లై చేసే కంపెనీ రన్ చేస్తున్నాడు. అందులో యాక్టివ్గా ఉండే అబ్బాయిలు మాత్రమే కాదు, అందమైన లేడీ బాడీగార్డ్స్ కూడా ఉన్నారు. అవసరమైతే మీరు తీసుకెళ్లొచ్చు అని సరదాగా అంది మేనక. చూడ్డానికి బావుంటుంది కానీ వాళ్ళకి నేను బాడీగార్డ్ అవ్వాల్సి వస్తుంది అని చెప్పడంతో అక్కడ ఉన్న వాళ్ళంతా నవ్వారు. మేనక ఇంకా కేదార్ ఇద్దరు కలిసి సాగర్ని లంచ్ టేబుల్ దగ్గరికి తీసుకెళ్లారు. వెయిటర్ ఇద్దరికీ సర్వ్ చేశాక సాగర్ తినబోతుండగా, సార్ ఒక్క నిమిషం అన్న మేనక రెడ్ గుడ్డ కప్పిన మరో ట్రే తీసుకొచ్చి సాగర్ ముందు పెట్టింది. అర్థం కానట్టుగా సాగర్ కేదార్ వైపు చూసి ట్రేపై ఉన్న గుడ్డ తీశాడు. అందులో ఒక చిన్న బాక్స్ పెట్టి ఉంది. సార్, నాలుగేళ్ల క్రితం నేను సంపాదించిన అద్భుతమైన నిధి ఇది, అది మీకోసమే అని చెప్పాడు కేదార్. ఆ గిఫ్ట్ చూడకుండా దాన్ని తన వైపు నెట్టి, వద్దు కేదార్, నాకు నచ్చిన గిఫ్ట్ రాత్రే ఇచ్చారు కదా అని అన్నాడు. లేదు సార్, దీన్ని మీకు మాత్రమే ఇవ్వాలని డిసైడ్ అయ్యాను అని నచ్చజెప్తుంటే కేదార్ ఫోన్ రింగ్ అవడంతో లిఫ్ట్ చేశాడు. మరుక్షణంలో ఫేస్ ఎక్స్ప్రెషన్ మారిపోయాయి. కాల్ కట్ చేసి, సారీ సార్, మీతో లంచ్ చేయలేకపోతున్నందుకు నన్ను క్షమించాలి. ఈ గిఫ్ట్ మాత్రం మీరే తీసుకోవాలి. ఇందులో ఒక టాబ్లెట్ ఉంది. ఈ మధ్య మీరు వీక్గా కనిపిస్తున్నారు, అది మీరు తప్పకుండా తీసుకోవాలి అంటాడు. సరే, నేను తీసుకుంటాను, అర్జెంట్ పని అంటున్నావు, నువ్వెళ్ళు, మళ్ళీ మనం కలిసి భోజనం చేద్దాం అంటాడు సాగర్. ఆ మాటకి సంతోషించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు కేదార్.
లంచ్ అయ్యాక ఆఫీస్లో పని లేకపోవడంతో ఇంటికి వెళ్ళాడు సాగర్. ఆ బాక్స్ గుర్తుకు వచ్చి అది ఓపెన్ చేశాడు. ఒక ఘాటైన స్మెల్ అతని ముక్కుకు తాకినా రెండు నిమిషాల్లో బాడీ తేలిక మారిన ఫీలింగ్ కూడా వచ్చింది. ఆ బాక్స్ మధ్యలో చాక్లెట్ ర్యాపర్లో ఉన్న ఒక టాబ్లెట్ కనిపించింది. అది చూడగానే కేదార్ దీని నాలుగేళ్లుగా దాచిన విషయం గుర్తుకు వచ్చి ఎక్స్పైర్ అయి ఉంటుంది, అసలే వీక్గా ఉన్నాడని చెప్పాడు. ఎందుకొచ్చిన తలనొప్పి అని టాబ్లెట్ అందులోనే ఉంచి బెడ్ పక్కన పెట్టుకుని పడుకోవడానికి ట్రై చేశాడు. కానీ ఇది వేసుకోకపోతే కేదార్ని నేను అవమానించినట్టు అవుతుందని లేచి టాబ్లెట్ వేసుకుని కళ్ళు మూసుకున్నాడు. కానీ రెండు నిమిషాల్లోనే అతని పొత్తి కడుపులో విపరీతమైన నొప్పి స్టార్టై అన్ఈజీగా ఫీలవుతూ మరుక్షణంలోనే స్పృహ కోల్పోయాడు. సాగర్ లేచేసరికి సాయంత్రమైంది. అప్పటికి ఆ గదిలో బ్యాడ్ స్మెల్ వస్తుండటంతో ముక్కు మూసుకుని లేచి నిల్చున్నాడు. ఎందుకో ఆ స్మెల్ తన నుండే వస్తుంది అని గమనించి తనను తను చూసుకున్నాడు. అప్పటికి అతను శరీరం ఎల్లో కలర్లో ఉన్న జిగట ద్రవంతో నిండిపోయింది. సాగర్ ఓల్డ్ ఫ్రెండ్స్ రీయూనియన్ వల్ల ఏం జరుగుతుంది? అజ్ఞాతంలో ఉన్న సాగర్ ఇంత శక్తివంతమైన వ్యక్తి అని తెలిస్తే సాగర్ చుట్టూ ఉన్న మనుషులు తట్టుకోగలరా?
అఖిలనే భార్యగా పెళ్లి చేసుకుంటాను అని అంటున్న రాణా శపథం నెరవేరుతుందా? అఖిల కుటుంబాన్ని అవమానించడంతో, అవమాన భారంతో సాగర్ తీసుకోబోయే నిర్ణయాలు ఏంటి? సాగర్ అఖిల చేయి వదిలేస్తే అఖిల జీవితం ఏ మలుపులు తీసుకుంటుంది?
వింటూనే ఉండండి కింగ్, మీ అభిమాన పాకెట్ ఎఫ్ఎంలో.